సారు చైర్మన్ సారు ద్వారా మనం అందరం కూడా అతి త్వరలో రెగ్యులర్ అయిపోతాం అని చెప్పి ఆశిస్తున్నాను డెఫినెట్గా. తర్వాత గెస్ట్లందరికీ కూడా మా బాధలు వినడానికి, మా బాధలు గవర్నమెంట్కి తెలియజేయడానికి వచ్చిన పెద్దలందరికీ కూడా నా శిరస వంచి పాదాబంధనం చేసుకుంటున్నానండి. మా వాళ్ళందరూ కూడా జనరల్ నర్సింగ్ అండి మూడున్నర సంవత్సరాలు, బీఎస్సీ నర్సింగు నాలుగు సంవత్సరాలు, ఎంఎస్సీ నర్సింగు తర్వాత పీజీ, తర్వాత పిహెచ్డి ఆఫ్ నర్సింగ్ కూడా చాలామంది చేస్తున్నారు మా వాళ్ళు. ఇంతమంది క్వాలిఫైడ్ పీపుల్ ఉండగా ఫిఫ్టీన్ ఇయర్స్, అది కూడా ఎమర్జెన్సీ సర్వీస్లో ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఒక్క రెగ్యులర్ ఉద్యోగం కూడా ఇప్పటి వరకు తీయలేదండి. నాకు తెలిసినంత వరకు ప్రపంచవ్యాప్తంగా పెద్ద డిఫాల్ట్ మన ఆంధ్రప్రదేశ్లో ఇదేనేమో. పక్క రాష్ట్రాల్లో ఆఫ్టర్ కోవిడ్ తర్వాత కాంట్రాక్ట్లో పనిచేస్తున్న, ఎస్పెషల్లీ మెడికల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి స్టాఫ్ నర్సులను, ల్యాబ్ టెక్నీషియన్లను, ఫార్మసీ ఆఫీసర్లను, ఫిజియోథెరపీ వాళ్ళను, రేడియాలజీ వాళ్ళను, తర్వాత ఎమర్జెన్సీ మెడికల్ టెక్నీషియన్ను, ఎన్సీసీ టెక్నీషియన్ను, వీళ్ళందరినీ కూడా కోవిడ్లో వీళ్ళు ప్రాణాలు తెగించి కష్టపడ్డారని చెప్పి వాళ్ళ శ్రమను గుర్తించి, వాళ్ళ సేవను గుర్తించి రెగ్యులరైజేషన్ అనేది చేయడం మొదలుపెట్టారండి, ఒక్క మన ఆంధ్రప్రదేశ్లో తప్ప. మన పక్క రాష్ట్రమైన తెలంగాణ, అంటే మనతోనే విడిపోయిన తెలంగాణ కాబట్టి తెలంగాణలో సుమారు ఈ పది సంవత్సరాల్లో పదివేల పోస్టులు తీశారండి. అది కేసీఆర్ గారి గవర్నమెంట్ కావచ్చు, మొన్న తెలంగాణ రేవంత్ రెడ్డి గారు కావచ్చు.
రేవంత్ రెడ్డి.
అంటే మిగతా రాష్ట్రాల్లో స్టాఫ్ నర్సు యొక్క సేవలకి అంత వాల్యూ ఇస్తున్నారండి. మన రాష్ట్రంలో మాత్రం కంటతుడుపు చర్యలు, అంటే మన దగ్గర మంచిగా మాట్లాడి పని చేస్తున్నారు తప్ప ఎవరు మన వైపు చూడట్లేదు. కోవిడ్లో లాక్డౌన్ పెట్టారండి. గాలి పీలిస్తే చనిపోతారేమో అన్న టైంలో కూడా మనం ఫ్యామిలీని వదిలిపెట్టేసి సర్వీస్ ఎలా ఇచ్చామో ప్రపంచం అంతా చూసింది. గౌరవనీయులు పిఎం సార్ మోడీ సార్ అయితే మన మీద హెలికాప్టర్లో పూల వర్షం కూడా కల్పించారు. నేను చెప్తున్నాను సార్, మాకు పూలు వద్దు సార్, మాకు హెలికాప్టర్ మీద పూలు పళ్ళు పంచనవసరం లేదు సార్, మా బతుకులకు ఒక భరోసా కల్పించండి చాలు. మా ఫ్యామిలీ కష్టాల్లో ఉండేటప్పుడు మేము ఉన్నాం, మీరు సర్వీస్ ఇవ్వండి, మీ ఫ్యామిలీని మేము ప్రొటెక్ట్ చేస్తామని చెప్పి ఒక ధైర్యాన్ని ఇవ్వండి, మాకు అంతే చాలు సార్. అందరూ చెప్పారు మీరు దేవుళ్ళు దేవతలు అని చెప్పి పూజలు చేశారు, తర్వాత కంచాలతో మారుమోగించారు ఒకరోజు నైటు. ఇవన్నీ మాకేం వద్దు సార్, మా పిల్లల భవిష్యత్తు మాలాగా అయిపోకుండా చూడండి. ఈరోజు పిల్లల్ని చదివించుకోవాలనుకుంటే లక్షల లక్షలు ఫీజు కట్టలేని పరిస్థితి. ముప్పై ఎనిమిది వేల రూపాయలు జీతం తీసుకుంటే నా పిల్లల్ని నేనేమని చదివించాలి?
గట్టిగా మాట్లాడితే నేను బతకడానికి కూడా ముప్పై ఎనిమిది వేల రూపాయల జీతం సరిపోవట్లేదు సార్. అందరూ అంటుంటారు అండ్ డిఫెన్స్లో పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా దేశ రక్షణకి పనిచేస్తున్నారు, వాళ్ళ సర్వీసు అసలు చెప్ మనం కామెంట్ కూడా చేయలేని పొజిషన్, అంటే మనం ఆ స్థాయి మనది కాదు కాబట్టి వాళ్ళ సర్వీస్కి అన్ని రకాల ఫెసిలిటీస్ కూడా ఇస్తున్నారు, దేశాన్ని రక్షిస్తున్నారు. మనం ప్రశాంతంగా ఈరోజు పడుకుంటున్నాం అంటే ప్రతిరోజు వాళ్ళ పుణ్యమే. But we are also internal army sir. మేము కూడా ప్రతిరోజు జబ్బుల మధ్యలో ప్రజలకు సేవ చేస్తూ ఆ జబ్బులతో పోరాడుతున్నాం సార్. మమ్మల్ని కూడా గుర్తించండి, మేము ఇంటర్నల్ ఆర్మీ. ప్రతిరోజు హెచ్ఐవి, హెచ్బిఎస్ఏజీ, టీబీ, లెప్రసీ, ఇంకా చెప్పుకుంటూ పోతే అంటుకునే జబ్బుల మధ్యలో మేము పనిచేస్తున్నాం సార్. అవే జబ్బులు ఇంటి దగ్గర కూడా క్యారీ చేసుకొని మా పిల్లం పిల్లలకి, అమ్మ నాన్నలకి అందరికి అంటేస్తున్నాం సార్. మేము సఫర్ అవుతూ వాళ్ళని కూడా సఫర్ చేస్తున్నాం సార్. అయినా సరే ప్రొఫెషన్ మీద ఇష్టంతో ఈ కోర్సులో జాయిన్ అవ్వడం జరిగింది సార్. ప్రజలకు ఎంతో కొంత సేవ చేయాలనే ఉద్దేశంతోనే ఇక్కడ ఆల్మోస్ట్ నర్సింగ్ ప్రొఫెషన్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా పనిచేస్తున్నారు సార్. అలాంటి ప్రొఫెషన్ని పదిహేను సంవత్సరాల నుంచి ఒక్క రెగ్యులర్ ఉద్యోగం లేకుండా, మినిమం బెనిఫిట్స్ లేకుండా కూడా ఇబ్బందులు పెడుతున్నారు సార్. ఇది ఎంతవరకు న్యాయమే ఒకసారి మీరే ఆలోచించుకోండి సార్. తర్వాత కోవిడ్లో మేమందరం కూడా ఫ్రంట్ లైన్ వారియర్స్ అని చెప్పేసి మా మెడలో ఒక ట్యాగ్ బోర్డు వేశారు సార్. మేము ఫ్రంట్ లైన్ వారియర్ కాదు సార్, ఎవ్రీడే వారియర్స్. మేము ప్రతిరోజు జబ్బులతో ఫైట్ చేస్తున్నాం. మేము గవర్నమెంట్కి కానీ గవర్నమెంట్లో ఉన్న అధికారులందరికీ కూడా ఒకటే విన్న విన్నవించుకుంటున్నాం సార్. మాకేవో కిరీటాలు కావాలనో, లేకపోతే బంగారు నగలు కావాలనో, లేకపోతే బంగారం వడ్డానాలు చేయించమని మేము అడగట్లేదు సార్. మా బతుకులకు ఒక భరోసా కల్పించండి, మా ఉద్యోగాలకు ఒక సెక్యూరిటీ కల్పించండి. నర్సింగ్ చదువుకున్న పిల్లలందరికీ కూడా మేము ఉన్నాం, మేము ప్రజలకు సేవ చేయండి అని ఒక్క భరోసా మీ వైపు నుంచి ఇవ్వండి సార్ మేము కోరుకుంటున్నామండి. అది కూడా ఇవ్వకుండా సుమారు ఆరు సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల నుంచి ఒక్కొక్కరు ఒక టైం పీరియడ్ పెట్టుకొని రిప్రజెంటేషన్ ఇస్తూనే ఉంటున్నాం. గవర్నమెంట్లు మారుతూనే ఉంటున్నాయి, అధికారులు మారుతూనే ఉంటున్నారు, మా బతుకులు మాత్రం ఇంకా అక్కడే. మేము ఏం పాపం చేసాం తెలుసు? మేము ఏమైనా తప్పులు చేస్తే చెప్పండి, కరెక్ట్ చేసుకుంటాం, అంతే తప్ప మా పొట్ల మీద, మా పిల్లల భవిష్యత్తు మీద కొట్టకండి. ఆల్రెడీ ఒక ఒక జనరేషను పది ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి ఒక జనరేషన్ చేంజ్ అవుతుంది సార్. ఒక జనరేషన్ ఆల్రెడీ నాశనం అయిపోయింది, ఇప్పుడు మా జనరేషన్ కూడా నాశనం అయిపోద్ది. పక్కనున్న పక్క దేశాల్లో ఒకసారి చూడండి సార్, స్టాఫ్ నర్సులు నెత్తి మీద పెట్టుకుని దేవతల్లా పూజిస్తారు. వాళ్ళకున్న ఇంపార్టెంట్ ఏ సీజన్కి ఉండదు.
మన దేశం మాత్రం నర్సులు సప్లై చేస్తున్న దేశంగానే ఇంకా మిగిలిపోతుంది. ఎస్పెషల్లీ ఆంధ్ర రాష్ట్రంలో అయితే కనుక ఈ పదిహేను సంవత్సరాల్లో ఇక్కడ నర్సింగ్ స్టాఫ్ నర్సులకు అసలు లైఫ్ లేదు, ఇక్కడ రెస్పెక్ట్ లేదని చెప్పి ఆరు వందల మేము కాదు సార్ మాట్లాడుతుంది, ఏపీఎన్ఎంసీ నుంచి రిపోర్ట్ తీసుకున్నాం సార్ మేము. ఆరు వేల మంది స్టాఫ్ నర్సులు, స్కిల్డ్ పర్సన్స్ విదేశాలకు తరలిపోయారు. మన ప్రజలకు సేవ చేయవలసిన స్టాఫ్ నర్సులు విదేశాలకు వెళ్ళిపోయినారు, ఇక్కడ లైఫ్ లేదు, రెస్పెక్ట్ లేదని చెప్పి. రానున్న రోజుల్లో అసలు స్టాఫ్ నర్సులు ఇక్కడ ఎవరు గుర్తించట్లేదని చెప్పి ఆ ప్రో ఆ ప్రొఫెషన్లో కూడా ఎవరు జాయిన్ అయిన పరిస్థితులకు వెళ్ళిపోతాం సార్. ఈ రోజు జర్మనీ నుంచి మనకు ప్రతిరోజు ఒక పేపర్ యాడ్ వస్తుంది సార్, స్టాఫ్ నర్సులు కావాలని చెప్పి. నేను సుమారు ఏడు సంవత్సరాల నుంచి అదే పేపర్ యాడ్ చదువుతున్నాను ప్రతిరోజు. ఆరు సంవత్సరాల నుంచి ఏడు సంవత్సరాల నుంచి కూడా అలా సర్క్యులేట్ అవుతూనే ఉంది. కానీ ఎవరు పోవట్లే, వాళ్ళకి రిక్రూట్మెంట్ సరిపోవట్లే, అక్కడ స్టాఫ్ నర్సులు ఎవరు లేరు. కారణం ఏంటంటే ఇగో ఇలాంటి చర్యలు చేయబట్టికే వాళ్ళ కష్టాన్ని, వాళ్ళ ప్రొఫెషన్ని, వాళ్ళ శ్రమని ఎక్కడైతే గుర్తించరో ఆటోమేటిక్గా స్కిల్డ్ పర్సన్స్ విదేశాలకు తరలి వెళ్ళిపోతారు, అక్కడ సేవలు ఇస్తారు మన పర్సన్స్, మన స్కిల్డ్ పర్సన్స్. తద్వారా ఇక్కడ ఉన్న ప్రజలు, ఇక్కడున్న మిగతా ఎవరైతే అధికారులు, గవర్నమెంట్లు ఆటోమేటిక్గా నష్టపోవడం అనేది జరుగుతుందండి. దయచేసి ఎప్పటికైనా సరే మేమేం గొంతెమ్మ కోరకలే కోరట్లేదు, మా సర్వీసులు అందరినీ రెగ్యులర్ చేయండి. ఆరు సంవత్సరాల నుంచి మీకు అందరికీ కూడా వంద శాతం గ్రాస్ ఇస్తాం అని చెప్పి చెప్తున్నారండి. ఇప్పటివరకు అది పేపర్ల మీదే ఉంది, ఫైల్ అక్కడ ఉంది ఇక్కడ ఉంది అని చెప్తున్నారు తప్ప ఆ గ్రాస్ వచ్చేది లేదు, మేము చచ్చేది లేదు, అలానే ముందు పోతున్నాం. తర్వాత పిహెచ్సి సమస్యలకు వచ్చేసరికి అందరూ బెదిరిస్తున్న వాళ్ళు మమ్మల్ని. మెడికల్ ఆఫీసర్ దగ్గర నుంచి director of health D H madam వరకు కూడా పన్నెండు గంటల డ్యూటీలు చేయకపోతే మేము మెమోలు ఇస్తాం. రాజ్యాంగబద్ధంగా ఎక్కడైనా ఉందా పన్నెండు గంటల డ్యూటీ? ఎవడైనా చేస్తుండే అసలు రా భారతదేశంలో? మేము ఎందుకంటే పన్నెండు గంటల డ్యూటీ చేయాలి? అసలు పన్నెండు గంటల డ్యూటీ చేస్తే క్వాలిటీ ఆఫ్ సర్వీస్ ఎక్కడైనా ఉంటుందా? తద్వారా నష్టపోతుంది ప్రజలు. మీకేం హ్యాపీగానే ఉంటారు సీట్లో కూర్చొని, నష్టపోతుంది ఎవరు? పన్నెండు గంటలు డ్యూటీ విసిగెత్తిపోయింది, మేమేం సర్వీస్ ఇస్తాం ప్రజలకి? డ్యూటీలు చేయకపోతే మేము బీమాలు ఇస్తాం, బెదిరించడం. మీరు చేయండి పన్నెండు గంటల డ్యూటీ వితౌట్ సెక్యూరిటీ. ఆడపిల్లలు చేత నైట్ డ్యూటీలు చేపిస్తున్నారు. కొంతమంది పిహెచ్సిల్లో మీ హస్బెండ్ని తోడు తెచ్చుకొని పెట్టుకోండి, వాళ్ళకి వేరే పని పాటలు లేవు, ఇంకా ఇంట్లో ఉండవసరం లేదు, ఇంకా పిల్లలు వద్దు, మాకు పెళ్ళిళ్ళు వద్దు. ముందే చెప్తే నర్సింగ్ వాళ్ళు ఎవరో కూడా పెళ్ళిళ్ళు చేసుకోకండి, ఎందుకంటే మీ జీవితాలు మీ భరోసా ఇవ్వం, మీ పిల్లలకి మీ భరోసా ఇవ్వని చెప్తే అది కూడా చెప్పుకున్నా కదా, ఎవడో నచ్చలేడు నర్సింగ్ ప్రొఫెషన్ జాయిన్ అవుతాడు, నచ్చలేడు మానేస్తాడు. ఆ పెళ్ళిళ్ళు కూడా ఇంక చేసుకోకుండా ఈ కోర్సు మనం జాయిన్ అవ్వాలేమో ఊరుకున్న కండిషన్ బట్టి. ఇకపోతే మా సోదరులు చాలా మంది విషాదకరమైన వార్త ఏంటంటే వైజాగ్.